నేను మీ KASHETTY KUMAR మాట్లాడుతున్నా, KASHETTY KUMAR IMPACT channel నుండి. అమెరికాలో ఉన్న వాళ్ళకు, ఆయన ఏ దేశంలో ఉన్నా పర్లేదు, వేరే కంట్రీలల్లా ఉన్న వాళ్లకు, అమెరికాలో కానీ, రష్యాలో కానీ, ఇరాన్లో కానీ, ఇజ్రాయెల్లో కానీ, ఎక్కడ ఉన్నా కూడా భారతీయులకు ఒకటే చెప్తున్నాను, మీరు అక్కడ కిరాయికి ఉండండి. మన భారతదేశంలో ఎక్కడుంటే మీరు అక్కడ కొనుక్కోరు. నేను రియల్ ఎస్టేట్, నేను నా దగ్గర కొనుక్కోమని అనట్లేదు. నేను నేను నా దగ్గరనే కొనుక్కోరి, ఏదో నీ నా స్వార్థం కోసం చెప్తున్నాను మీరు అనుకోకండి. మీరు భారతదేశంలో, నీకు ఇంగ్లీష్ మాట్లాడతా, తర్వాత వేరే ఇంకొక వెబ్సైట్ ఓపెన్ చేస్తా. కొంతమంది తెలుగు రాదు కదా మన భారతదేశంలో వాళ్ళకు, వాళ్ళకి హిందీ ఇంగ్లీష్ వస్తుంది. అయితే మీరు భారతదేశంలో ఎక్కడున్నా మీ ఊళ్ళో కొనుక్కోరు భూములు, మీకు దగ్గరున్న జిల్లాలో కొనుక్కోరు, మీకు దగ్గరున్న రాష్ట్రాల్లో కొనుక్కోండి. అప్పుడు మీకు సేఫ్టీ ఉంటుంది. ల్యాండ్స్ కానీ ఇల్లు కానీ మీరు ఎక్కడో ఏదో దేశంలో కొన్నారనుకో, ఆడికి ఇదే పంచాయతీలు అయినాయి అనుకో, మీరు ఇడిచిపెట్టి రావాల్సి వస్తుంది. మీరు పదిహేను ఇరవై ఏళ్ళు కష్టపడ్డ సొమ్మంతా పోతుంది. ఒకటే మీరు జాగ్రత్త ఆలోచించుకోండి. మీరు అక్కడ ఇమ్మీడియట్లీ అక్కడ ఎంత డబ్బు ఉందో అక్కడ తీసుకొని ఇక్కడ కొనుక్కోండి. అయినా ఇప్పుడు మీకు అక్కడ అమ్మినా కూడా ఇప్పుడు కొనుడు కావచ్చు, కానీ అమ్ముడు పోతే కొనుక్కొని మీరు ఇండియాలో కొనుక్కోండి. మీకు మంచి స్థలం ఎందుకు ఇస్తున్నంటే ఇది కంపల్సరీ. ఆడు పిచ్చోడు అయిపోయాడు వాడు ట్రంప్. ఇక వాడు ఎవరి మాట విన్నాడు, వాడి ఇష్టం నాడు ఒక ఒంటెత్తు పోకడ పోతుండు. ఇప్పటికే డాలర్ పడిపోతుంది కంపల్సరీ. మన ఇండియాకు అది ఒక టెన్ టైమ్స్ అవుతుంది ఫైవ్ ఇయర్స్లో. అక్కడ ఉన్నది డౌన్ అవుతుంది, హాఫ్ హాఫ్ రేటుకు వస్తుంది, సగం రేటుకు. మీరు అక్కడ గుర్తుపెట్టుకోండి. నేను ఎందుకు చెప్తున్నానని గుర్తుపెట్టుకోండి. నా పేరు KASHETTY KUMAR, నాది KASHETTY KUMAR IMPACT channel. నా నంబర్ కూడా ఇందులో వస్తుంది, double nine zero eight six seven one triple nine. KASHETTY KUMAR. నేను సామాజికవేత్తను అండ్ రియల్ ఎస్టేట్ బిల్డర్ నేను. మీరు ఒకసారి ఆలోచించుకొని మీరు ముందుకు పోండి. నేను అన్నా అని చెప్పుకోకండి, మీరు ఆలోచించుకోరు, మీది మీరు ఆలోచించుకొని మీరు నచ్చిన కాడ కొనుక్కోరు భూములు. జై శ్రీరామ్.